విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా నక్కపల్లి క్లస్టర్లో 5 గ్రామాల పరిధిలో ప్రభుత్వ భూములు సేకరణ చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తాజాగా గ్రామాల్లో అధికారులు సర్వే చేస్తున్నారు. దీంతో భూములు ఇచ్చిన గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయా గ్రామాల ప్రజలు ఇటీవల తహసీల్దార్ కార్యాలయం వద్ద పలుమార్లు నిరసన తెలిపి అధికారులకు వినతి పత్రం అందించారు. రాజపేట, అమలాపురం, మూలపర్ర, బుచ్చిరాజుపేట, చందనాద, తమ్మయ్యపేట గ్రామాల పరిధిలో సుమారు 5,000 ఎకరాల ప్రభుత్వం సేకరించింది. 14 ఏళ్లుగా ఈ ప్రక్రియ జరుగుతుంది. భూములు ఇచ్చిన రైతులకు అనేక సమస్యలు ఉన్నాయి. భూములు కోల్పోయిన వారికి 2013 భూసేకరణ చట్ట ప్రకారం పూర్తి స్థాయిలో ప్యాకేజ్ ఇవ్వాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. మూలపర్రలో 5 గ్రామాల ప్రజలు సమావేశం నిర్వహించారు.
చెన్నై కారిడార్ పేరు మీద అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో సుమారు 5-6 పంచాయతీల్లో రాజీపేట, బుచ్చిరాజుపేట, చందనాడ, వెంపాడు, అమలాపురం, డిఎల్పురం పంచాయతీల్లో సుమారు 5,000 ఎకరాల పైగా ప్రభుత్వం 2010లో నోటిఫికేషన్ ఇచ్చి 2016లో పరిహారాలు చేసి భూసేకరణ చేయడం జరిగింది. 2016 నుంచి 2024 వరకు కూడా ఏవైతే రైతులకి గతంలో పరిహారాలు పడ్డాయో.
వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ భూసేకరణ పేరున 5 గ్రామాలకి సంబంధించి 5,400 ఎకరాలు సేకరించడం జరిగింది 2010లో. 2013 నుంచి భూసేకరణ చేస్తూ 2016లో మాకు పేమెంట్లు వేయడం జరిగింది. ఇప్పటికీ కూడా పేమెంట్లు వేస్తూనే ఉన్నారు, ఇంకా వేస్తూనే ఉంటున్నారు, రైతులను ఇబ్బంది పెడుతూనే ఉన్నారు, రైతులను ఆందోళన చెందుతూనే ఉన్నారు. కానీ ఏ రైతుకి కూడా ఇప్పటికొచ్చి సరైన న్యాయం జరగట్లేదు. ప్రధానంగా చూసుకుంటే మా చందనాడ స్టార్టప్ జోన్ ఏరియా కింద వాళ్ళు ప్రతిపాదించారు. స్టార్టప్ జోన్ సంబంధించి ఈ 1130 ఎకరాలు ఫస్ట్ తీసుకుని దాన్ని